INQUILAB TV prime time news కి స్వాగతం. జమ్మికుంట మండలం బేతికల్ గ్రామానికి చెందిన వరికొప్పుల లచ్చయ్య అనే అరవై సంవత్సరాల వ్యక్తి అవసర నిమిత్తం జమ్మికుంట పట్టణానికి వచ్చి తిరిగి వెళ్తున్న క్రమంలో పెద్దంపల్లి క్రాస్ రోడ్ వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొనగా తలకు పెద్ద గాయం కాగా కుడికాలు విరిగింది. అది గమనించిన వాహనదారులు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కు ఫోన్ చేయగా జమ్మికుంట నుండి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వచ్చి హుటాహుటిన జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స చేసిన డాక్టర్ జె శ్రీనివాస్ సూచన మేరకు మెరుగైన వైద్యం కొరకు హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
సంత బండి గుంజుతూ అందులో తీస్తాం.
చూడు సార్, పట్టరాదా? మరి అక్కడ కూడా పట్టబోదు, ఇక్కడ పట్టబోదు, చూస్తాను ఎట్లా చెప్పు. పట్టు ఇటు పట్టు. కాలు పడుతున్నా నువ్వు, కాలు పడుతు. రైట్ రా. కూర్చోట్టు ఇదాన్ని పట్టుకో, మేము షిఫ్ట్ అయితే ఇదాన్ని పట్టుకోరు.
ఇంకా బండి పట్టుకోలే ఎవరన్నా వాళ్ళు తీసుకున్నారు.
ఇది కాలు ఇరిగింది, ఇది కొంచెం.
లాగా తీస్తే సంత.
కదలకు కదలకు, చేతులు కిందకి పెట్టు, చేతులు కిందకి పెట్టు.
ఉండని అంటే మనం రేపు ఆల్రెడీ పొద్దున్న చేస్తే అయిపోతుంది. ఈ లోపల ఏమైనా వేరే పనులు అంటే చేసుకోమన్నా. మరి ఈ చేసేది మనం ముందే చేస్తే అయిపోతుంది. మూడు నాలుగు రోజులు ఏమైంది?
చెప్పండి.
ఆ, సమయము ఏడున్నర సమయ ప్రాంతంలో సమయంలో వరికుప్పల వచ్చాయని హెడ్ ఇంజరీ తోటి plus with fracture right tibia fibula తోటి వచ్చాడు. యాక్సిడెంట్ ఆర్టీఏ అన్నోన్ పర్సన్ చేశారు. ఇక్కడ మనం ప్ర- ప్రథమ చికిత్స అందించి, ఫస్ట్ ఎయిడ్ అందించేసి, సూచర్స్ చేసేసి మన దగ్గర ఎక్స్రే కోసం హుజురాబాద్ సివిల్ హాస్పిటల్కి పంపించాము. పేషెంట్ పేషెంట్ అంతా స్టేబుల్ ఉన్నాడు.
ఏమైనా ఇంజూర్?
హెడ్ ఇంజరీలో C L W four into five inches suture చేశాము. Maximum all first aid treatment, injections given, treatment కూడా ఇచ్చేసాము. పేషెంట్ సేఫ్లో ఉన్నారు. మనం ఎక్స్రే గురించి ఫర్దర్ మేనేజ్మెంట్ కోసం హుజురాబాద్ సివిల్ హాస్పిటల్ పంపించేసాము.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.